Welcome to Star9 News.
CPI party రాష్ట్ర సమితి సభ్యులు, డిహెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ నేత అమరజీవి కామ్రేడ్ బందెల నరసయ్య సంస్కరణ సభలో పాల్గొన్న ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం రుద్రంపూర్ గ్రామంలో ఇటీవల అనారోగ్యంతో మరణించిన సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి సభ్యులు, దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ నేత కామ్రేడ్ బందెల నరసయ్య సంతాప సభలో కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పాల్గొన్నారు. సంతాప సభలో ఎమ్మెల్యే సాంబశివరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి SK Shabir Pasha, Singareni collieries workers union నేత వాసిరెడ్డి సీతారామయ్యలు మాట్లాడుతూ నీతికి నిజాయితీకి మారుపేరు బందెల నరసయ్య అన్నారు. తన విద్యార్థి జీవితం నుండి చనిపోయేంత వరకు పార్టీ కోసం, పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం పనిచేశారన్నారు. సిపిఐ పార్టీ నిర్వహించిన అనేక పోరాటాల్లో పాల్గొని పోలీసుల కేసులు సైతం ఎదుర్కొన్నారు. నరసన్న మరణం సిపిఐ పార్టీకి, పేద ప్రజలకు తీరని లోటని అన్నారు. వారి సతీమణి మరియు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తున్నామని అన్నారు. ఈ సంతాప సభలో కాంగ్రెస్ నాయకులు కోనేరు చిన్ని, టీపీసీసీ సభ్యులు Naga Sitaramulu, Singareni retired GM Anandarao, society chairman Mande Veera Hanumantharao, Saliganti Srinivas, Maddela Sivakumar, Tumpuru Veeraswamy, Jamalaiah, MPTC Ganesh, వివిధ పార్టీల నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఆయన విద్యార్థి జీవితం నుంచి చనిపోయేంత వరకు ప్రజలతో, సమాజంతో కలగలిసినటువంటి జీవితాన్ని గడిపినటువంటి ఉత్తమమైన నాయకుడు. అందుకే ప్రతి మనిషి తన కోసమే తను జీవితం గడిపితే మనందరం మాట్లాడలేం. తనతో పాటు చుట్టూ ఉన్నటువంటి మన గ్రామం, మన ప్రాంతం, మొత్తం సమాజంతో పనిచేసేటటువంటి ప్రతి ఒక్కళ్ళు మరణించిన తర్వాత కూడా ప్రజల మధ్యలో జీవించి ఉంటారు. ఆ రకంగా బందెల నరసయ్య గారు సామాజికమైనటువంటి ఒక జీవితాన్ని గడిపినటువంటి నాయకుడు. కమ్యూనిస్ట్ పార్టీలో అనేక ఒడిదుడుకుల్ని, నిర్బంధాలను ఎదుర్కొని చాలా ఇబ్బందులు వచ్చినా సరే ఈ పార్టీతో పాటు తుది వరకు కమిట్మెంట్గా ఉండటం అనేది నేటి రాజకీయాలు మనం చూస్తాం. ఈ రాజకీయాల్లో సాంబశివరావు గారు చెప్పినటువంటి అనేక అంశాలు చూసినప్పుడు ఈ రాజకీయాల్లో ఒక సిద్ధాంతం.
కూడా నర్సయ్య గారు ఆ యొక్క సుయాత్ పార్టీకి ఎంతగానో అభివృద్ధి చేయూతనిచ్చేవాళ్ళు. అలాగే ఇంకా మేమందరం కూడా మధ్యాహ్నం పూట నేను నర్సయ్య గారు, నేను మండల సెక్రటరీగా ఉండేవాడిని, నర్సయ్య గారు టౌన్ పార్టీ సెక్రటరీగా ఉన్నప్పుడు మరి శేషగిరి భవన్లోనే మధ్యాహ్నం పూట ఉండి నేను సుయాత్ వెళ్ళాలన్నా 10 కిలోమీటర్లు ఉండేది, నర్సయ్య గారు రుద్రంపూర్ రావాలన్నా 10 కిలోమీటర్లు రావాలి. కాబట్టి మాతో పాటుగా తుంపూరు వీరస్వామి గారు మేము అందరం కలిసి అక్కడే భోజనం చేసి అక్కడే శేషగిరి భవన్లో ఉండి మళ్ళీ సాయంత్రం కార్యక్రమాన్ని నిర్వహించేవాళ్ళం. కాబట్టి నర్సయ్య గారు కమ్యూనిస్ట్ పార్టీగా నిబద్ధతతో ఉంటూ అన్ని రాజకీయ పార్టీల వాళ్ళతో స్నేహ సంబంధాలతో కొనసాగుతూ ముఖ్యంగా నాకు అన్ని
నర్సన్న ఇక లేడు, మనల విడిచి పోయెనే, కన్నుల కన్నీరు మిగిలెనే, అన్నా నీకే జోహార్లు, రాజులకే నువ్వు రారాజు. సమాజానికి నువ్వు చేసిన సేవలు ఆ చంద్రార్కం అలరారు. నీదు నామము తలచిన చాలును, జీవితమే ధన్యము.